హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారంట. ఆమె తిన్నారా? ఏం చేస్తున్నారు? హవి అయితే అల్లరి చేస్తున్నాడు. మీరేం చేస్తున్నారు? హవి ఏడుస్తాడు కూడా. ఏడుస్తాడా? కిస్, ఫ్లయింగ్ కిస్ ఇవ్వు, ఫ్లయింగ్ కిస్ ఇవ్వు. అబ్బో. ఎవ్రీవన్, ఇవాళ నేను నా day in my life vlog చేస్తున్నాను. సో వాయిస్ ఓవర్ ఇస్తా చేస్తాను ఈరోజు కొంచెం డిఫరెంట్గా. మా ఆయన అక్కడ నన్ను చూసి నవ్వుతున్నారు. ఇవాళ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఆల్రెడీ దోశ పిండి వేసుకున్నాం కదా, ఇవాళ ప్లెయిన్ దోశ కాకుండా ఊతప్పం అయితే చేసుకుందామని చెప్పేసి ఇక్కడ ఆనియన్స్, మిర్చి, కొత్తిమీర అన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ముందు బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసిన తర్వాత లంచ్లోకి అని చెప్పి బంగాళదుంపలు కూడా ఉడకబెట్టేసుకున్నాను. ఇంక ఇది కర్రీ వండాలి, రైస్ వండేయాలి మా వారికి బాక్స్కి. సో ఇప్పుడు ఊతప్పం అయితే వేసేస్తాను, స్టార్ట్ చేస్తాను ప్రాసెస్ ఇంకా. సో ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నవన్నీ ఇందులో కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు ఊతప్పం స్టార్ట్ చేయాలి. టైం వచ్చేసి ఎయిట్ ట్వంటీ అయిపోయింది. అవి వాళ్ళు మమ్మల్ని సిక్స్ ఫార్టీకి ఏమో లేపేశాడు.
నిన్న నిన్న ఫైవ్ ఫార్టీ లేపారు.
ఫైవ్ ఫార్టీకా? మా ఆయనకి నైట్ మీటింగ్లు, తెల్లవారుజామునే ఉదయం ఉదయం ఏంటి హవితోటే సరిపోతుంది.
నిన్న పాప
ఇది మందంగా వేయాలి కదా.
ఇది
ఏంటమ్మా?
బయట పెద్ద పెద్ద పెద్దది పెద్దది పెద్ద వాన పడే వాన పడుతుంది కదా, అలా వచ్చింది ఇందాకే.
అలా చేయమాక, అయ్యి వదిలేదు.
నేను మూత పెట్టాలా సిమ్లో పెట్టేసి? షింక్లో చాలా అంట్లు ఉన్నాయి. నిన్న నైట్ కూడా తోమకుండా అలాగే పడుకున్నాను. సో ఒక పక్కన దోశలు అయ్యేలోపు ఇవి కూడా తోమేస్తాను. తోమేసినాక మీకు చూపిస్తాను. సో మీరు ఎప్పుడైనా ఊతప్పం తిన్నారా లేదా, మీకు ఇష్టమా లేదా అనేది కామెంట్ చేయండి.
ఇంగో దత్తు.
అగో వచ్చాడు హవి.
ఇంగో
ఆ తిను, ఆ తిను, పరుగు పరుగు పరిగెత్తు పరిగెత్తు.
ఇటు రావాలి, అటు వెళ్ళకూడదు.
తింటున్నా. నేను బాక్స్లో బాక్స్లో పెట్టుకెళ్తే ఎట్లా ఉంటుందో అని ఆలోచిస్తున్నా ఈ అట్టు.
ఎందుకు అన్నం తినవా? ఉన్న అంటులన్నీ తోమేశాను. ఇంకా ఊతప్పాలు అవుతా ఉన్నాయి, కొంచెం స్లోగా అవుతాయి. ఒక పక్కన హవికి వేడి నీళ్ళు పెట్టేశాను. అలాగే బంగాళదుంపలు కూడా తీసి ఇలా పక్కన పెట్టుకున్నా. ఇవి తోలు తీసేసి వండేయాలి, ఇంకా టైం కూడా అవుతుంది మా వారికి బాక్స్కి. సో ప్రస్తుతానికి ఇది కాలేలోపు నేను ఇది తింటాను ఊతప్పము. ఇక్కడ హవీకి పెట్టడానికి వాళ్ళ నాన్న చాలా తంటాలు పడుతున్నాడు. ఏ తల్లి ఆమె తింటున్నావా? తింటున్నావా? చా వెరీ గుడ్ నానా. ఆమె తింటావా తినవా? తింటావా తినవా? డ్యాన్స్ వేస్తే ఏంటి అర్థము? మీ నాన్న ప్రశాంతంగా తిననీయకుండా మీదపడి. బ్యాడ్ బాయ్, బ్యాడ్ బాయ్ వా నువ్వు?
ఇదిగో ఉల్లిపాయ,
ఉల్లిపాయలే తింటావా, అట్టులు తినవా?
ఉల్లిపాయ
తినడంట. తల చూడు ఎలా ఊపుతున్నాడు అడ్డంగా. చాలులే తలనొప్పి వచ్చింది అయ్యా, మెడ నొప్పి వచ్చింది అయ్యా. చాలు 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 చాలు. చేతులు రోజంతా పెట్టుకుంటున్నాడు, మొత్తం చెయ్యి మొత్తం పెట్టుకుంటున్నాడు, ఒక ఏలు కాదు. భయం లేదు అసలు పిల్లోడికి. అందుకే ఇప్పుడు మనం సిరప్ వేసేద్దాం
వేసేద్దాం సిరప్ వేసేద్దాం.
వేసేద్దాం. ఏనట్లా మాట ఏనట్లా, అప్పుడు సిరప్ వేసేయాలి. సిరప్ అంటే తెలుసు, మరి నోట్లో చేతులు పెట్టుకోకూడదంటే తెలియట్లేదా? సిరప్ ఏదమ్మా కావాలా? నీకు ఇష్టం కదా సిరప్? ఇష్టమా? ఇష్టమా కాదా చెప్పు. నువ్వు ఆమె తిన్నావా అవి? వెరీ గుడ్ నానా. ఏం తిన్నావు నానా? అట్టు తిన్నావా? దోశ తిన్నావా? దోశ దోశ ఊతప్పం కంప్లీట్ అయిపోయింది. తర్వాత ఇదిగోండి బంగాళదుంప కూర అయితే వండేస్తున్నాను. ఇది మాకు ఉడకబెట్టేసి వండుకుంటే బాగుంది అనిపిస్తుంది, అందుకే ఇలాగే చేసేస్తున్నాను. ఇంకా దీనిలోకి వెల్లుల్లిపాయలు అవన్నీ కూడా వేసుకొని చక్కగా చేసుకున్నాను. చూస్తే చాలా కలర్ఫుల్గా ఉంది, టేస్ట్ ఎలా వస్తుందో తెలీదు.
ఏం నానా? హవి ఏమో నన్ను పిలుస్తున్నాడు అనమాట. అక్కడికి వెళ్ళి చెప్పులు వేసుకుని లిఫ్ట్లో తీసుకెళ్ళమని అడుగుతాడు క్యూట్గా. ఇప్పుడు ఇంకా ఇందాక ఆల్రెడీ షింక్లో అంట్లు తోమాను కదా, మళ్ళీ వచ్చాయి. సో ఇంకా అన్నం ఒకటి వండాలి. అన్నం ఒకటి వండేసానంటే కనుక నాకు మా వారికి బాక్స్ పని అయిపోయిద్ది. హవి బయటికి వెళ్ళి ఏదో చేస్తున్నాడు, ఏం చేస్తాడో ఏంటో భయం వేస్తూ ఉండిద్ది. ఏం చేస్తున్నావు నానా? ఏంటి బావి? తోమిన అంట్లు కొన్ని తీసుకున్నాను కూడా, మళ్ళీ వచ్చాయి. మళ్ళీ ఇవన్నీ కూడా ఇప్పుడే తోమేస్తాను. సో ఇంకా మా హవికి కూడా నీళ్ళు కాగిపోయినాయి. ఇంక మా వారు రాగానే నేను హవికి కూడా నీళ్లు పోసేస్తాను. సో మార్నింగ్ ఈరోజు చాలా ప్రశాంతంగా ఉంది. ఎందుకు అంటే మేము సిక్స్ థర్టీ కల్లా లెగిసాం కదా, చాలా టైం ఉన్నట్టు అనిపిస్తుంది. ఇప్పుడు కూడా టైము నైన్ ట్వంటీ ఫైవ్ అయింది. నాకు పనంతా అయిపోయింది. ఇవాళ బట్టలు కూడా లేవు, వాషింగ్ మిషన్ రేపేస్తాను, నిన్న వేసేసాను కాబట్టి ఇవాళ నాకు ఇంకేం పని లేదు. కానీ నిద్ర స్లీపీ స్లీపీగా ఉంది, నిద్ర అసలు సరిపోవట్లేదు. మార్నింగ్ మార్నింగ్ లేపేస్తున్నాడు హవి, అందుకని బయట కూర్చున్నాడు. హవి అగో నాన్న పిలుస్తున్నాడు, రానానా. స్నానం చేసేసాడు. ఇక చూడండి వాళ్ళ నాన్నతో యుద్ధం చేస్తున్నాడు. వాళ్ళ నాన్న ఇదేంతో రాస్తే ఆ పెన్తోనే రాయాలంట, వేరే కొత్త పెన్ తీసినా కూడా వద్దంట, ఒకటే ఏడుపు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు వాళ్ళ నాన్న దీంతో రాస్తున్నాడు కదా, ఖచ్చితంగా దీనికోసం వస్తాడు, గ్యారంటీగా వస్తాడు, నాకు తెలుసు. వచ్చి మళ్ళీ అదే లాక్కొని మళ్ళీ ఏడుస్తాడు ఇవ్వకపోతే. పెన్ ఇస్తావా నానా? ఇవ్వమ్మా, అమ్మకి ఇవ్వమ్మా. ఆ పెన్నా అడుగు నాన్ని. కూర్చో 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 హవి. Good boy.
ఉమ్, రాయ్ రాయ్ రాయి, ఇక్కడ రాయి, ఇక్కడ రాయి.
అక్కడ రాయాలి. మళ్ళీ అమ్మ అమ్మ అని నాకు కంప్లైంట్ ఎత్తున్నాడు చూడు.
అయిపోయిందా? ఓకే, గంట కొడుతున్నాడు.
ఎవరో గంట కొడుతున్నారంట చూడు, చేతులు ఎలా ఇదైపోతాయో. Everyone, so lunch box prepare చేశాను. మా వారు ఆఫీస్కి కూడా వెళ్ళిపోయారు. హవి పడుకుని పోయాడు. టైం ఇప్పుడు క్వార్టర్ టు లెవెన్ అయిపోతుంది. నాకు ఇవాళ ఒక కామెంట్ వచ్చింది. సో ఈ వీడియో ఎల్లుండి వస్తుంది. మీది లవ్ మ్యారేజా అని చెప్పి అయితే కామెంట్ వచ్చిందనమాట. నాకు భలే నవ్వు వస్తుంది. నేను ఆల్రెడీ మీకు లాస్ట్ వీడియోస్లో నా పెళ్ళి ఆల్బమ్ అప్పుడు కూడా చెప్పాను, నాది అరేంజ్ మ్యారేజ్ అండి. నేను కాలేజ్లో సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు మా అమ్మ వాళ్ళకి తెలిసిన చుట్టాలు, మా ఆయన వాళ్ళకి కామన్గా చుట్టాలన్నమాట. అలాగా వాళ్ళు మాకు మా ఆయన సంబంధం తీసుకొని వచ్చారు. ఇంక అప్పుడు అసలు పెళ్లి చూపులు అని కూడా నాకు తెలియదండి. మా డాడీ వెళ్ళి మాట్లాడేసుకొని వచ్చేసి ఇంకా సాయంత్రము కాసేపట్లో పెళ్లి చూపులు అనగా నాకు చెప్తే ఎక్కిళ్ళు ఎక్కిళ్ళు పెట్టి ఏడ్చాను. ఎందుకంటే నేను అస్సలు రెడీగా లేను పెళ్లి చేసుకోవడానికి. అంటే అప్పుడే నేను బీటెక్ సెకండ్ ఇయర్ జాయిన్ అయి ఉన్నాను, డిప్లొమా అయిపోయి. ఇంకా అలాగా నాకు మ్యారేజ్ అయిందనమాట. అప్పుడు మేము పూణేలో కూడా ఉండేవాళ్ళము.
సో అది మా మ్యారేజ్ స్టోరీ. నాది లవ్ మ్యారేజ్ అయితే కాదండి, అరేంజ్ మ్యారేజే. కానీ చాలామంది క్వశ్చన్ అడుగుతారు నన్ను, ఇది లవ్ మ్యారేజ్ ఇన్స్ యూట్యూబ్లోనే కాదు బయట కూడా ఎక్కడికైనా ఎక్కడికైనా ఇప్పటికైనా కూడా ఎక్కడికైనా మేము బయటకు వెళ్తే రీసెంట్లీ మ్యారీడా అని చెప్పి అడుగుతూ ఉంటారు. నాకు భలే అనిపిస్తుంది. మాకు మ్యారేజ్ అయ్యి కూడా రేపు అక్టోబర్ వస్తే టెన్ ఇయర్స్ కంప్లీట్ అయిపోతాయి. అప్పుడే టెన్ ఇయర్స్ అయిపోయింది పెళ్ళి అయిపోయి. హవికేమో అప్పుడు టూ ఇయర్స్ వస్తాయేమో అంతే, ఎందుకంటే మధ్యలో ఎయిట్ ఇయర్స్ పిల్లలు లేరు కదా. సో అలాగా కూడా మాకు చాలా ఇయర్స్ పిల్లలు లేకపోవడం వల్ల కూడా మేము అలా కనిపిస్తున్నామేమో మరి, ఇంకా చెప్పలేము. సో మాది లవ్ మ్యారేజ్ అయితే కాదండి, అరేంజ్డ్ మ్యారేజే. మాకు మ్యారేజ్ కుదిరింది ఆగస్ట్లో, పెళ్ళైంది అక్టోబర్లో. మధ్యలో ఒక టూ మంత్స్ గ్యాప్ ఉంది. అప్పుడు మాత్రం నేను మా వారు కాల్స్ మాట్లాడుకునే వాళ్ళం. యాక్చువల్లీ నేను మాట్లాడేదాన్ని కాదు, మా ఆయనే నాతో మాట్లాడుతూ ఉండేవాళ్ళు. సో అదనమాట, నాకు భలే అనిపించింది, అందుకే అది చెప్దాము. అలా పాత వీడియోస్ చూసుంటారు కదా. సో కామాక్షి రెడ్డి అనే సిస్టర్ నాకు ప్రతిరోజు కూడా కామెంట్ చేస్తారు. ఆ సిస్టర్ అయితే అడిగారు, అందుకే నేను ఇక్కడ మీకు చెప్తున్నాను. మళ్ళీ మెసేజ్ టైప్ చేసాం అనుకోండి బాగోదు, ఇంత పెద్ద మ్యాటరు, అందుకే చెప్పాలనిపిస్తుంది. సో ఇప్పుడు లెవెన్ అయింది కాబట్టి కాసేపు ఏమైనా ఎడిటింగ్స్ ఉంటే చేసుకుంటాను, మాట్లాడాల్సిన వాయిస్ ఓవర్స్ కానీ ఏమన్నా ఉంటే చూసుకుంటాను. హవి ఇప్పుడు నుంచి ఒక వన్ అవరే పడుకుంటాడు, ఇక నైట్ దాకా జాగారమే, నైట్ దాకా పడుకోడు, ఫుల్ ఆడుకుంటాడు అనమాట. సో అది సో వీడియో కంటిన్యూ అవుతుంది. నా వీడియో ఇదే మొదటిసారి చూస్తుంటే ప్లీజ్ ఒక లైక్ చేయండి. Bye bye. Sorry sorry bye bye కాదు, కంటిన్యూ అయిద్ది. పోయి లేచాడు, ఇంకా లెగడంతోనే బయటకు వస్తాడు. ఇప్పుడు నాకు పెద్ద టాస్క్ ఏంటంటే హవికి అన్నం పెట్టడం. ఒక గంటలోపు తినేస్తాడు హవి. ఆ నానా ఆపట్టు ఆపట్టు నానా ఆపట్టు నానా ఆపట్టు నానా. Good boy. బాగుందా? బాగుందా?
Bye bye.
బైక్ వెళ్ళిందా? బాగుందా తల్లి? ఆమ్ బాగుందా? నచ్చిందా? Thank you నానా. ఫ్లయింగ్ కిస్సి అమ్మా. ఓ తల్లి బంగారు తల్లి. ఏమైందమ్మా, చేతికి అంటిందా? టుబ్బా వాటర్ తాగు. Very good. ఈ స్ట్రాది వచ్చినాక కొంచెం వాటర్ తాగడానికి ఇష్టపడుతున్నాడు. అవి తినట్లేదు. ఇంకా ఇదిగో ఇప్పుడు end end of the day నేనే తినాలన్నమాట చివరికి. ఏ నాన్న అవునా, నేనే తినాలి కదా. కింద పెట్టేసే, కింద పెట్టే వాటర్ బాటిల్ కింద పెట్టే. Very good. ఓ అలా తాగాల వాటరు, ఇన్నాళ్ళు అలా తాగాలని తెలియలేదు నాన్న అందరికీ. Very good, very good. పిల్లలు మిగిలిపోయిన అన్నాలు వదిలేసినవి అన్నీ మనమే తినాలి, అమ్మలకే తప్పదు కదా. సర్లే వేస్ట్ చేయడం ఎందుకని నేనే తినేస్తున్నాను. ఫస్ట్లో అయితే తినేదాన్ని కాదు, ఇప్పుడు తింటున్నా. హవి సైకిల్లో ఏం పెట్టావు నాన్న? చెప్పులోనో వాటర్ బాటిలా? సైకిల్లో నువ్వు కూర్చోవా? నువ్వు కూర్చోవా? స్లిప్పర్స్.
Do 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 do.
Juju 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 జాగ్రత్త కూర్చోబెట్టమ్మా, సరేనా? కాళ్ళకి వేసుకుంటారు అయ్యి. చైర్లో పెట్టావు, సైకిల్లో పెట్టావు, వాటిని మళ్ళీ జాగ్రత్తగా తిప్పుతున్నావు దాని నుండి. ఓయ్ ఆయ్ హాయ్. వాటర్ బాటిలా? అమ్మాయి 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 వాటర్ తాగుతావా నానా? నేను తీస్తారా? తాగు తాగు వాటర్ తాగు. Very good boy. చాలా చాలా వెరీ గుడ్. వేసేసాయి, మూత వేసేసాయి. ఇవి ఇలాగ వేయాలి, అలా కాదు, ఇలా చేది చేది నానా, అలా చేయకూడదు, పాడైపోద్ది. ఇలా వేయాలి. ఓకే. అది ఏంటిది, అది ఏంటిది అదంట. హవి పడుకున్నప్పుడు నేను నెట్ఫ్లిక్స్లో డ్రాగన్ అనే మూవీ ఉంది, అది కంప్లీట్ చేశాను. ఈరోజు ఎత్తుకొని మరీ ఎక్కువసేపు పడుకోబెట్టేశాను, మూవీ కంప్లీట్ చేశాను. ఇప్పుడు ప్రెజెంట్ టైం త్రీ థర్టీ అట్లా అవుతుంది. ఇంకా లెగిచాడంటే ఇంట్లో అస్సలు ఉండడు, బయటే తిరుగుతూ ఉంటాడు. ఇంకా ముందు ముందు సమ్మర్లో అయితే ఎండలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి నేను లోపలే ఉంచడానికి ట్రై చేస్తాను, బట్ ఉండడు. అంటే ఫస్ట్ నుంచి అలాగా నేను బయట అలవాటు చేసేసాను కదా, దానివల్ల డోర్ తీసేయాలి ఇంకా బయటకు వచ్చేయాలి అనుకుంటా ఉంటాడు. సో మా లవ్ స్టోరీ గురించి నేను మా వారిద్దరం కలిసి మాట్లాడమని అయితే అడిగారు, కానీ నేను మా వారు ఇంకా అప్పుడే మాట్లాడరు. నేను బాగా సక్సెస్ అయ్యి ఒక వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ అయినప్పుడు నేను మా ఆయన కలిసి ఒక వీడియో చేస్తాం. అప్పటి వరకు మా ఆయన మాట్లాడరు, ఏమనుకోవద్దు. సో I hope మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో వీడియో కంటిన్యూ అయిద్ది. ఇంకొంతసేపు అయితే జశ్వంత్ వస్తాడు. ఇంకా హవిని అస్సలు ఆపలేము, ఇంకా హవి ఇష్టం వచ్చినట్టు చేస్తూ ఉంటాడు ఇక. ఏ నాన్న అవునా? పెత్తనాలు ఎక్కువైపోయినాయి. జశ్వంత్ అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళి జశ్వంత్తో పాటు ఏదో చేసుకొని ఇదిగో తలకి బొప్ప కట్టింది, బొప్పి ఇంత లావున, ఏం చేశారో తెలీదు. పెద్దగా ఏడుస్తున్నాడు అని వెళ్ళి చూసేసరికి ఇదిగో ఎంత బొప్ప. ఎక్కడికి వెళ్ళేది, ఎక్కడికి?
ఒకసారి ఫోటో తీయండి.
ఎక్కువైపోయినాయి. చూసారు కదా ఎంత లావున బొప్పు కట్టేసింది అసలు హవికి. అసలు కంట్రోల్ చేయడం అవ్వట్లేదు. నేను నాతోటి ఉండమంటాను, అస్సలు ఉండడు, వెళ్ళిపోతాడు. వెళ్ళిన ప్రతిసారి ఏదో దెబ్బ తగిలించుకొని వస్తాడు. ఆపితేనేమో ఆగట్లేదు. వస్తున్నాడు కదా అని నేను మకానా రోస్ట్ చేద్దాము స్నాక్స్లా పెడదామని చెప్పి అంటే పెద్దగా ఏడుస్తున్నాడు అని చెప్పి నేను గ్యాస్ ఆఫ్ ఆఫ్ చేయడం మర్చిపోయి అప్పటికి లో ఫ్లేమ్లోనే ఉన్నా అవి ఊరికే మాడిపోతాయి. చూసారు కదా అన్నీ మాడిపోయినాయి, ఇవి పడేయడమే, ఎందుకంటే తినడానికి అసలు బాగోవు ఇవి మాడిపోతాయి.
ఏం కావాలి? చెప్పులు వేసుకొని ఎక్కడికి వెళ్దాం? లిఫ్ట్లో వెళ్దామా? నీకు తలకి ఎందుకు దెబ్బ తగిలింది అంత చేటు? పెత్తనాలు ఎక్కువైపోయినాయి నీకు. అక్కడ తగిలింది, నువ్వు నా దగ్గర ఉండాలి కదా. అటు ఇటు వెళ్ళి దెబ్బలు తగిలించుకుంటావు, గమ్మునే ఉండవు. ఉండమన్న చోట అవి అసలు నీతోటి నాకు పెద్ద ఇదైపోయింది. మీ నాన్న సింపుల్గా నువ్వు అక్కడే ఉండి ఏం చేస్తున్నావు అంటే చూడు అసలు ఎంత లావని కట్టిందో బుడుపు. ఎప్పుడు ఎంత పెద్ద దెబ్బ తగలదా నీకు? డ్యాన్స్ వేస్తున్నావా? డ్యాన్స్. ఈ బొమ్మలన్నీ ఎవరి తల్లి? నీయేనా? అందరూ ఆడుకొని వెళ్ళిపోయిన తర్వాత మా ఇంటి పరిస్థితి ఎలాగుందో చూపిస్తాను చూడండి. అవి బుడుపు కనిపిస్తుందా? తగిలింది కదా. ఎక్కడ తగిలింది? అక్కడ తగిలిందా? అక్కడ తగిలిందా? అసలు ఇల్లు లాగానే లేదు చూడండి ఎంత దారుణంగా ఉందో. ఇవన్నీ మళ్ళీ నేను సర్దుకోవాలన్నమాట. సో అలా ఉంటుంది. ఇంకా పిల్లలు ఉంటే హవి కంటే కూడా ఈ పిల్లలు చేసే అల్లరే ఎక్కువ అనమాట మనకి. చూసారు కదా, ఈ హాల్ అంతా బొమ్మలతో నిండిపోయి ఉంది. సో ఇంక ఇవన్నీ కూడా మళ్ళీ సర్దుకోవాలి. వన్ థర్టీ దాకా అవుతుంది. మేమిద్దరం కూడా డిన్నర్ కంప్లీట్ చేసాము. హవి కాసేపు పడుకున్నాడు ఒక హాఫ్ అన్ అవర్. బొజ్జున్నావు తల్లి, బొజ్జున్నావా? కాకా బైకా? ఇంక ఇప్పుడు హవికి ఉష్సిపోయాలి. కాసేపు బయటకు వస్తానంటే ఇంకా సరేలే అని చెప్పి తీసుకొచ్చాను. ఇక్కడ కాసేపు ఆడుకున్న తర్వాత తీసుకెళ్ళి ఇంకా స్నానం పోసేస్తే ఇంకా నైన్ థర్టీకి అట్లా పడుకోబెట్టేస్తాను. ఇంకా మార్నింగ్ మమ్మల్ని తెల్లవారుజామునే లేపుతాడు. అవునా? అవునా? అవునంట. చూడండి ఎంత అలా అరుస్తావా, అలా అరుస్తావా? ఉంది హవి పని ప్రస్తుతానికి. ఆయన ఆడిందే ఆట, పాడిందే పాట. అవునా? టబ్బ టబ్బానా? టబ్బ టబ్బానా? టబ్బా టబ్బా. ఏంటి అక్కడ కూర్చోవాలా నువ్వే? అబ్బో అబ్బో అబ్బో, ఏమైంది కాలికి? పద తలుపు దిద్దండా. ఉషులు పోసుకొని రెడీ అయిపోయావు కదా. ఇవాళ నాన్న వచ్చేసాడు చూసావు నీకోసము బొజ్జోకి ముందే. నానేడమ్మా? ఏడి నానా? నానా కమ్ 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 అను నానా.
సర్లే.
అబ్బో అబ్బో, మీ నానేనా? నానా పిలు, నానా
కిస్ పెట్టు, కిస్ పెట్టాలి. ఓ బంగారమే.
నానా చెప్పు, నానా నానా.
అలా చేస్తుంది. ఏం చెప్పాలి ఏంటి?
తెచ్చావా నీ ఆస్తి? మా ఆయన ఆస్తి అన్నమాట ఇది. ఈ లేకుండా ఉండలేడు.
బంగారు బంగారు బంగారం.
మంది లవ్ స్టోరీ చెప్పమంటున్నారు. మంది లవ్ మ్యారేజా?
లవ్ మ్యారేజ్ ఎవరు అడుగుతున్నారు?
ఎవరో అడిగారు.
చెప్పు మరి లవ్ స్టోరీ. ఇంకా ఇంకా ఇంకా
మీటింగ్ ఉందా?
ఉంది పది నిమిషాలు. ఫ్యాన్ అంటే మా బంగారానికి
ఫ్యాన్ వేయాలా తల్లి?
కిస్ పెట్టాలి. కిస్ పెట్టు, కిస్ పెట్టు, కిస్ పెట్టు.
కిస్ అంటే పెట్టు నాన్నకి, కిస్ పెట్టు నాన్నకి,
పెట్టవా?
కిస్ పెట్టవా నాన్నకి? కిస్ పెట్టు, కిస్ పెట్టు, పెట్టు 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 పెట్టు.
పెట్టాడు ఇందాక.
అబ్బో నాకమ్మా, ఓ తల్లి బంగారు తల్లి. బాయ్ బాయ్ చెప్పేస్తున్నారు. సో వ్లాగ్ అనేది ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. I hope మీకు నచ్చింది అనుకుంటున్నా. ఇంకా హవిని పడుకోబెట్టే ప్రయత్నం చేయాలి. ఇంక వాళ్ళ నాన్నకి మీటింగ్స్ ఉన్నాయి, ఇంకా హవి మీటింగ్స్ అటెండ్ కానివ్వట్లేదు. అందుకే ఇక్కడ తీసుకొచ్చి ఏదో ఒకటి చెప్పేసి లైట్స్ ఆఫ్ చేసేసి ఇంకా పడుకోబెట్టాలని ట్రై చేస్తున్నాను.
Currently
బొజ్జుంటావా? బొజ్జుంటావా? బొజ్జోవా? ఎక్కడికి వెళ్తావు? కిందకి వెళ్తావా? కిందకి వెళ్ళిపోతున్నాడు. సో అది వ్లాగ్ అయితే నచ్చింది అనుకుంటున్నా. So thank you so much for watching. Bye bye. మరో మంచి వీడియోతో మేము ముందుంటాను. బాయా దా చెప్పు బాయ్. కిస్ పెట్టు. ఓ తల్లి, ఓ బంగారమే.